హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఏంటంటే బ్యాంగిల్. ఇదేంటి బ్యాంగిల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అయితే ఇది మా కూతురు చేసిందండి. ఈ బ్యాంగిల్ మా కూతురు చేసింది. అది తను అడిగింది ఏంటంటే, డాడీ నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టు, అందరు చూస్తారు కదా అంటే సరే అని చెప్పాను. సో నేను పెట్టాను, ఇప్పుడు అది చూపిస్తున్నాను. అయితే ఈ బ్యాంగిల్ వచ్చేసి తను ఈ ఈ లోపల నాలుగు బ్యాంగిల్స్ పెట్టిందండి. మామూలుగా గాజులు ఉంటాయి కదా, ఆ గాజులు నాలుగు గాజులు ఒక్క దగ్గర స్టిఫ్ వేసేసి మొత్తం చుట్టూ కూడా దారంతో మొత్తం చుట్టేసింది. చూడండి ఒకసారి, మొత్తం మీరు మొత్తం దారంతో చుట్టేసింది. ఇంత కూడా అసలు గ్యాప్ లేకుండా మొత్తం చుట్టేసింది. అది థ్రెడ్ మనం ఏ కలర్ అంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు అంట, తనే చెప్తుంది. మనకి ఇష్టం వచ్చిన కలర్ ఏదైనా పెట్టుకోవచ్చు డాడీ అని చెప్తుంది ఆమెని. సో ఆమె ఈ కలర్ పెట్టేసింది మొత్తం దారంతోనే. ఆ తర్వాత ఈ స్టోన్స్ ఉంది కదా, ఇది కూడా మరి ఎక్కడి నుంచి తెచ్చిందో తెలియదు నాకు. షాపుల్లో దొరుకుతుందంట కదా ఇది. ఇది తీసుకొచ్చి మొత్తం రౌండ్ స్టిఫ్ చేసేసింది. చూడండి ఒకసారి ఎంత నీట్గా స్టిఫ్ చేసింది. రౌండ్గా మొత్తం మొత్తం రౌండ్గా స్టిఫ్ చేసేసింది. మళ్ళీ మధ్యలో ఈ గాజు ముక్కలు ఉంటాయి, ఇవి కూడా దొరుకుతాయంట రెడీమేడ్లో మనకి. ఇవి కూడా మధ్య మధ్యలో స్టైల్ కోసం ఇట్లా పెట్టేసింది. చూడండి, షాపులలో ఇదే మనం రెడీమేడ్లో కొంటే రేటు చాలా ఎక్కువగా ఉంటుందంట కదా, నాకు తెలియదు గాజుల కోసము తనే చెప్పింది. ఇలా మామూలుగా ఇండ్లల్లో వేస్ట్ గాజులు ఉంటాయి కదా, మామూలుగా కొన్ని కొంతమంది పక్కన పెట్టేస్తారు. అలాంటి గాజులను కూడా మనం ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అని మా కూతురు వల్ల తెలిసింది నాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా అమ్మాయి చేసిన బ్యాంగిల్ ఎలా ఉందో మీరు చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.